ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం అక్టోబర్ 19వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల్లో ఒక వ్యక్తి వల్ల మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. అయితే ఏ వ్యక్తి వల్ల ఏ విధంగా మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అనుకూల ప్రతికూల అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అయితే ముందుగా Tula rasi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం గమనించినట్లయితే అక్టోబర్ 19వ తేదీ ఆదివారం రోజున సూర్యుడు Tula rasi లో ఉంటాడు. ఇది మీ స్వరాశి కావటంతో మీ వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, దృఢత అన్నీ పెరుగుతాయి. కానీ అదే సమయంలో బుధుడు వక్రీభవనంలో ఉండటంతో మాటల్లో పొరపాటు జరిగే అవకాశం ఉంది. మీరు ఏదైనా చెప్పిన మాటను ఇతరులు తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంటుంది. చంద్రుడు వృశ్చిక రాశిలో ఉండటంతో భావోద్వేగం ఎక్కువవుతుంది. ఒకరి పట్ల మీరు పూర్తిగా నమ్మకంతో ప్రవర్తించవచ్చు, కానీ అదే వ్యక్తి మీ నమ్మకానికి ద్రోహం చేయవచ్చు. శుక్రుడు కన్యలో ఉండటం వల్ల ప్రేమ సంబంధాల్లో కొంత తాత్కాలిక తడబాటు కనిపిస్తుంది. కానీ శనిగ్రహం మీకు నిజమైన పాఠం నేర్పే స్థితిలో ఉండటంతో ఈ మోసం కూడా మీకు భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండటాన్ని నేర్పిస్తుంది. ఈరోజు మీ యొక్క జాతకంలో చంద్ర రాహు యోగం కారణంగా ఒక మాయాజాలంలా కనిపించే పరిస్థితి ఎదురవుతుంది. ఒక వ్యక్తి చాలా నమ్మకంగా, స్నేహంగా, మంచిగా మాట్లాడతారు. కానీ వారి ఉద్దేశం పూర్తిగా వేరుగా ఉంటుంది. మీరు ఆ వ్యక్తి మాటలకే లొంగి ఏదైనా నష్టపోవచ్చు లేదా ఏదైనా వస్తువును నష్టపోవచ్చు. ఇది ఆర్థిక మోసం కావచ్చు, మాటల మోసం కావచ్చు, లేదా నమ్మక ద్రోహం కూడా కావచ్చు. అయితే ఈరోజు వినటం కంటే విచారించటం ఎక్కువ చేయండి. ఏ విషయం విన్నా సరే వెంటనే నమ్మకండి, ఒకసారి ఆలోచించండి. ఆ వ్యక్తి మాటల్లో నిజం ఎంత ఉందో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక ప్రేమ సంబంధాల్లో ఈరోజు కొంత ఉత్కంఠ ఉంటుంది. మీరు మీ యొక్క భాగస్వామిపై పూర్తిగా విశ్వాసం ఉంచుతారు. కానీ కొన్ని మాటలు లేదా సంఘటనలు ఆ నమ్మకాన్ని కదిలించవచ్చు. ఎవరైనా మీ సంబంధాన్ని పాడు చేయటానికి ప్రయత్నం చేయవచ్చు. మీ ప్రియుడు కానీ లేదా ప్రియురాలు కానీ మాట్లాడకపోవటం వల్ల మీలో భయాలు, అనుమానాలు కూడా పెరగవచ్చు. అయితే ఒక్కరోజు కలహం వచ్చిందంటే సంబంధం ముగిసిపోయిందని కాదు. ఆ వ్యక్తి నిజంగా మీపై ప్రేమ చూపిస్తే కొన్ని రోజుల తర్వాతైనా సరే మీరిద్దరూ మరింత బలమైన అనుబంధంతో ముందుకు వెళ్తారు. కానీ నకిలీ ప్రేమ చూపించే వ్యక్తిని ఈరోజు గుర్తించడానికి మీకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు ఉద్యోగస్తులకి ఇది పరిశీలనా దినమనే చెప్పుకోవాలి. మీ పని, మీ మాట, మీ ప్రవర్తన అన్నీ పెద్దవారు గమనిస్తారు. ఒక సహోద్యోగి మీ పని మీద ఈర్ష్యతో మీ గురించి తప్పుగా చెప్పే అవకాశం ఉంది.
అందువల్ల చాలా కూల్గా, మౌనంగా, ధైర్యంగా ఉండాలి. వ్యాపారస్తులైతే పెట్టుబడులు పెట్టడంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా సరే పెద్ద లాభం వస్తుందని చెప్పి మిమ్మల్ని మోసం చేసే అవకాశం కూడా ఉంది. ఒక చిన్న సంతకం, ఒక నమ్మకం, ఒక మాట ఇవే నష్టానికి కారణం కావచ్చు. అయితే డబ్బు కానీ లేదా వస్తువులపై కానీ ఎలాంటి ఒప్పందాలు ఈరోజు చేయకండి. రేపు లేదా మరుసటి రోజు వరకు వేచి చూడటం చాలా ఉత్తమం. తులారాశి వారికి ఈరోజు ధనం కొంచెం గమనించకుండా పోవచ్చు. మీరు ఎవరికైనా ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవచ్చు. తులారాశి వారికి ఈరోజు ధనం విషయంలో కొంత ప్రతికూలత ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎవరికైనా ఇచ్చిన డబ్బు ఈరోజు రావాల్సి ఉంటే కనుక అది రాకపోవచ్చు. ఆన్లైన్ కానీ లేదా ఫోన్ ద్వారా కానీ జరిగే లావాదేవీల్లో జాగ్రత్త చాలా అవసరం. ఫేక్ లింకులు, ఓటీపీ మోసాల వంటి విషయాల్లో మాత్రం ప్రత్యేక జాగ్రత్త మీకు చాలా అవసరం. సున్నితమైన లావాదేవీలు చేయకండి. మీ బ్యాంకు వివరాలు ఎవరికీ ఇవ్వకండి. మీ సొంత వ్యక్తైనా సరే డబ్బు విషయాల్లో పరిమితిని పాటించండి. ఇక ఆరోగ్య విషయంలో చూస్తే ఈరోజు మానసిక శాంతి కొంత కదిలిపోతుంది. ఎవరైనా మోసం చేయటం వల్ల కలిగే బాధ, అసంతృప్తి వల్ల తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన వంటి సమస్యలు రావచ్చు. శుక్రుడు కన్యలో ఉండటం వల్ల మహిళలకు చర్మ సమస్యలు, హార్మోనల్ అసమతుల్యత వంటి చిన్న సమస్యలు కనిపించవచ్చు. ఈరోజు ధ్యానం చేయటం, ఓం శాంతి మంత్రం జపించటం, తులసి నీళ్లు తాగటం వల్ల ఆత్మశాంతిని పొందుకుంటారు. ఇక కుటుంబ జీవితంలో గమనిస్తే ఒక వ్యక్తి మాట విని మిగతా వారు బాధపడే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా పెద్దవారి మధ్య చిన్న చిన్న అపార్థాలు చోటు చేసుకోవచ్చు. మీరు మధ్యవర్తిగా ఉంటే మౌనంగా విని తర్వాత మాట్లాడండి. వింటే విజయం, తడబడితే అపజయం. ఇది ఈరోజు కుటుంబ జీవన సూత్రం. అలాగే ఈరోజు ఒక దాగిన శత్రువు యొక్క ముఖం బయటపడుతుంది. మీపై ఈర్ష్యతో ఉన్న వ్యక్తి వెనక నుంచి చేసే కుతంత్రాలు మీరు గమనించగలుగుతారు. కానీ మీరు ఆగ్రహంతో స్పందించకండి. గ్రహాలు మీ పక్షంలో ఉన్నాయి. మీ ధైర్యం, నిశ్శబ్దం వారి ఓటమికి కారణమవుతాయి. ఇక ఈరోజు మీ యొక్క ఆత్మకు ఒక పాఠం నేర్పించబడుతుంది. నమ్మకం మంచిదే కాని విచక్షణతో కూడిన నమ్మకం ఇంకా మంచిది అని. మీ జీవితంలో ఎవరినీ పూర్తిగా నమ్మకండి. మనస్సు చెప్పే మాట కంటే అంతరాత్మ చెప్పే శబ్దాన్ని వినండి. శ్రీ వెంకటేశ్వర స్వామి పేరును జపించటం లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించటం ఈరోజు మీకు రక్షణను కలిగిస్తుంది. అయితే మీరు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుమానాస్పద వ్యక్తుల మాటలు నమ్మకండి. ఎటువంటి సంతకం కానీ లేదా హామీ కానీ ఇవ్వకండి. కొత్త సంబంధాలు మొదలు పెట్టకండి. ఫోన్ కానీ సోషల్ మీడియాలో కానీ అజ్ఞాత వ్యక్తులతో మాట్లాడకండి. తల్లి లేదా పెద్దవారి మాట వినండి. ఆ మాటల్లోనే రక్షణ ఉంది. అయితే ఈరోజు శుభ సమయాలు వచ్చేసి ఉదయం 9:15 నుండి 10:45 వరకు. శుభకార్యాలు చేయటానికి ఇది మంచి సమయం. మధ్యాహ్నం 2:20 నుండి 3:30 వరకు దేవాలయ దర్శనానికి అనుకూలమైన సమయం. సాయంత్రం 5 గంటల తర్వాత మోసానికి అవకాశం ఉన్న సమయం కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే శుభ రంగు వచ్చేసి తెలుపు, గులాబీ, లైట్ బ్లూ. శుభ దిశ వచ్చేసి తూర్పు. శుభ అంకె వచ్చేసి 6. శ్రీ దుర్గాదేవిని కాని లేదా లక్ష్మీదేవిని కాని ఈరోజు ఆరాధించండి. ఈరోజు ఈ దేవతలకు తెల్ల పువ్వులు సమర్పిస్తే చెడు శక్తుల నుండి రక్షణ లభిస్తుంది. చిన్న దీపం వెలిగించి ఓం శ్రీ విద్యాయై నమః అనే మంత్రాన్ని జపించండి. అయితే మోసం జరిగిందంటే మీరు బలహీనులు కాదు, అది దేవుడు నేర్పించినటువంటి ఒక బుద్ధి పాఠం అనే విషయాన్ని గమనించండి. మీరు ఒకసారి మోసపోతే తర్వాత మీ దారిలో ఎవరూ మిమ్మల్ని మోసం చేయలేరు. ఈరోజు చిన్న నష్టం కూడా భవిష్యత్తులో పెద్ద జాగ్రత్తకు మార్గం చూపిస్తుంది. ఈరోజు మీ జీవితంలో ఒక చిన్న కుదుపు వస్తుంది, కానీ అదే మీలోని నిజమైన బలాన్ని బయటకు తీయబోతుంది. మీ సున్నిత మనస్సు కొద్దిసేపు బాధపడుతుంది, కానీ ఆ బాధే మీకు దారి చూపే దీపమవుతుంది. ఈరోజు ఎవరూ మోసం చేసినా రేపటికి మీరు మరింత తెలివిగా, ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. ఈరోజు మోసం ఒక పాఠం మాత్రమే, శాపం కాదు. దేవుడు మీ వెనక ఉన్నాడు. శుక్రుడు మీకు తగిన పాఠాన్ని నేర్పిస్తున్నాడు. చివరికి విజయం మీదే. అలాగే తులారాశి వ్యక్తులు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీకు తోచినంతలో ఎవరికైనా సరే సహాయం చేస్తే దాని తాలూకా పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. చూశారు కదండి, 2025వ సంవత్సరం అక్టోబర్ 19వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఏ వ్యక్తి వల్ల ఏ విధంగా మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.